Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి తాటికాయతో అయితే నేను తాటిగారెలు తా పోకుండలు అయితే వేసి చూపిస్తానండి. రెండు కూడా వేసి చూపిస్తాను. తాటికాయ పేస్ట్ అయితే తీసుకుంటున్నాను కదా, ఉల్లిపాయలు కోరుకున్నది ఉంటుంది కదా స్టాండు, దాంతో అయితే ఈజీగా వచ్చేస్తుందండి. జాగ్రత్తగా తీసుకోవాలి. దానికైతే ఈసులు కూడా రావు, చాలా బాగా వస్తుంది పేస్ట్ అయితే. మొత్తం తీసుకున్న తర్వాత అయితే చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం తీసుకుని అయితే పక్కన పెట్టుకున్నాను. చూడండి ఎంత పేస్ట్ అయితే వచ్చిందో, ఒక్క తాటికాయకైతే అంత పేస్ట్ వచ్చింది. ఇప్పుడైతే దీంట్లోకి ఇడ్లీ రవ్వ అయితే కలుపుకోవాలి. మనం ఇడ్లీ రవ్వ కలుపుకుంటూ మనకు తెలిసిపోతుంది. మనం ఇడ్లీ రవ్వ ఇంత అంత అని లెక్కలేదు, మనకి ఎంత అయితే కలుస్తుందో అంత అయితే వేసుకుని కలుపుకుంటూ ఉండాలి, మనకు తెలుస్తుందండి. బెల్లం కోరుకుని పక్కన అయితే పెట్టాను కదండి. దీంట్లో సగానికి వేస్తాను బెల్లం అయితే. ఇది స్వీట్గా ఉంటుంది, అది స్వీట్గా ఉంటుంది కదండి. ఎక్కువగా స్వీట్ ఎందుకు మాడిపోతాయండి మళ్ళీ గారెలు బెల్లం ఎక్కువ వేసిన. చూడండి, నేనైతే ఇడ్లీ రవ్వ అయితే వేస్తున్నాను కదా, కలుపుకుంటున్నాను. మనం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి, మనకే తెలిసిపోతుంది. నేను లాస్ట్గా లాస్ట్ కలిపిన తర్వాత చూపిస్తాను చూడండి. బెల్లం కూడా వేసుకుంటున్నానండి. ఒక సగం బెల్లం అయితే వేసుకున్నాను, సగం అయితే సరిపోయిందండి. స్వీట్ అయితే సరిపోతుంది. తాటికాయ కూడా స్వీట్గానే ఉంటుంది కదా, మనం ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు లూజ్ అయింది కదా, కొంచెం పిండి అయితే వేసుకున్నాను, ఇడ్లీ రవ్వ అయితే వేసుకున్నాను. బెల్లం వేసిన తర్వాత అయితే కొంచెం వాటర్ వస్తుంది కదండి. ఇంకా కొంచెం రవ్వ పడుతుంది, రవ్వ కూడా వేసుకుంటున్నాను. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత అయితే మనం ఒక పది నిమిషాలన్నా పక్కన పెట్టుకోవాలండి. మూత పెట్టేసి అయితే పది నిమిషాలు పక్కన పెట్టుకుంటాను నేను. పది పది నిమిషాల తర్వాత అయితే నేను స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. మనకు ఆయిల్ కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ మీద మనం గారెలు అయితే వేసుకోవాలి. మనకి ఏదన్నా పర్వాలేదు, నాకైతే ఆయిల్ కవర్ ఉంది కదని నేను చూపిస్తున్నాను. ఆయిల్ కవర్ మీద అయితే నేను గారెలు వేసుకుని చేసి చూపిస్తాను. మనం గారెలు ఎలా వేసుకుంటామో అలాగైతే వేసేసుకోవచ్చు. ఇవి అయితే కొంచెం పిండి కొద్దిగానే తీసుకోవాలండి, ఎక్కువగా తీసుకోకూడదు. కొద్ది కొద్దిగానే పిండి నేను చే చూపిస్తాను చూడండి. మనం పిండి ఎక్కువ తీసుకున్న ఉడకదు లోపల. చూడండి ఎంత ఉండైతే తీసుకున్నానో అంత అయితే తీసుకుని మనం గారెలు అయితే తీసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది. మనం పేస్ట్ తీసుకోవడమే కష్టం, నెక్స్ట్ ప్రాసెస్ అంతా చాలా సులువుగా అయిపోతుంది. ఇవైతే సంవత్సరానికి ఒకసారి వస్తాయి కదా.
మొత్తం ఒకదాని తర్వాత ఒకటైతే అలా వేసుకుంటూ ఉండాలండి. వేగినవన్నీ తీసేసుకోవాలి, మళ్ళీ మాడిపోతాయి కదా. స్టవ్ అయితే లో లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే అసలు పెట్టకూడదండి, మాడిపోతాయి. నూనె కానీ ఎక్కువ కాగుంటే మాత్రం సిమ్లో పెట్టుకోండి. వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి, ఆయిల్ అయితే మన మీదకి చెదురుతుంది. చూడండి, ఇవైతే వేగిపోయినాయి కదా, తీసేస్తున్నాను. ఇలాగే తీసుకుని మొత్తం అన్నీ అలాగే వేసుకోవాలండి. వేసిన తర్వాత అయితే చూపిస్తాను. ఇవైతే పది రోజులు కూడా నిల్వ ఉంటాయండి. ఇలాగైతే చేసి పెట్టండి పిల్లలకి. మనం బెల్లం వేసాం కదా, ఐరన్ ఫుడ్, ఆ తాటికాయ కూడా చాలా మంచిది. ఇలా వేగినవన్నీ పక్కకు తీసి పెట్టుకుంటున్నానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో కానీ నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పూర్తి వరకు చూసినట్లయితే మన ఛానల్కి అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మొత్తం గారెలు అయితే వేసేసానండి. ఇప్పుడైతే పోకుండలో వేస్తున్నాను చూడండి. పోకుండలకైతే ఇలా చుట్టుకున్నాను. ఇవైతే బాగా సిమ్లో పెట్టే వేగనివ్వాలి, లోపలైతే ఉడకదు కదా, మనం ఉండలు చేసుకున్నాం కదా. ఇవైతే సిమ్లో పెట్టుకుని మనం బాగా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా వేగుతాయి. మనం హైలో పెట్టేసుకున్నాం అనుకో పైన కలర్ వస్తుంది కానీ లోపలైతే ఉడకదు. సిమ్లో పెట్టుకుని మనకి ఎంత టైం అయినా పర్వాలేదు, మనం స్లోగానే వేయించుకోవాలి. ఇవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇలా కూడా ట్రై చేయండి ఒకసారి పోకుండలో. లాస్ట్ వరకు చూస్తే మాత్రం మన ఛానల్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ అయితే ఒకసారి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, గారెలు అయితే వేసేసాను కదా, ఈ కలర్లో వచ్చినాయి. ఇవైతే చల్లారిపోయిన తర్వాత అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి కూడా వేగినాయి, నేనైతే తీసేస్తున్నానండి. గోల్డెన్ కలర్లో అయితే బాగా వచ్చినాయి కదా. అంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ రెసిపీతో మళ్ళీ మంచి రెసిపీతో అయితే కలుస్తాను. సర్వింగ్ బౌల్లోకి వేసుకుంటున్నాను చూడండి. మొత్తం అయితే గారెలు ఇలా పెట్టుకున్నాను ప్లేట్లోకి. పోకుండలు కూడా వేస్తున్నాను చూడండి. అంతే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Bye friends.